రైతు ప్రపంచం స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వికోటా మార్కెట్ తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర తొంభై రూపాయలతో ప్రారంభమై రెండు వందల పది రూపాయలు పలికింది పలంసేర్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ డెబ్బై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో చూస్తే ముప్పై కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి నాలుగు వందల పది రూపాయలు పలికింది వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర వంద రూపాయలు కాగా అత్యధికంగా రెండు వందల యాభై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదన్పల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించ ਆ ਜੋ ਨੌਪਾਲ ਦੋ ਪਿੰਨਰੇ ਇੰਨਰ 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 500 500 ਇੰਨਰ 500 500 ਇੰਨਰ 500 500 ਹਰ ਪਾਲ ਹਰ ਪਾਲ ਹਾਂ ਦੋ ਗਰਾਉਂਡ ਹੈਗਾ ਦੋ ਪਾਲ ਦੋ ਪਾਲ ਦੋ ਪਾਲ என்பது பால் என்பல் என்பரப்பால் என்பரப்பால் என்பரப்பானவரை

नोड कस्तो नेचुरल हुन्छ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేభులాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి